లాస్ట్ ఎపిసోడ్లో చూశారుగా, ఫ్యామిలీ కోసం అంజలి ఒక భయంకరమైన డిసిషన్ తీసుకుంది. మంచాన పడి ఉన్న భర్త, ఆకలితో ఉన్న పిల్లలను చూడలేక తన కుటుంబాన్ని కాపాడడానికి తప్పని పరిస్థితులలో ఆమె వేశ్యగా మారి ఆ చీకటి దారిలోకి అడుగుపెట్టింది. కానీ ఆమె ఎదుర్కొన్న మొదటి అనుభవం ఆమె జీవితాంతం గుర్తుండిపోయే ఒక పీడకలలా మారింది. ఆ రోజు రాత్రి ఒక భార్యగా, తల్లిగా తన కథ ముగిసిపోయిందని అనుకుంది. తన అంతరాత్మను చంపుకొని, ఇష్టం లేని బట్టలు వేసుకొని ఒక తెలియని గదిలో భయం భయంగా తన మొదటి కస్టమర్ కోసం ఎదురుచూస్తుంది. ప్రతి నిమిషం ఒక యుగంలా గడిచింది. ఆ గదిలోని నిశ్శబ్దం ఆమెను మరింత భయపెట్టింది. ఇంతలో డోర్ వైపు అడుగుల శబ్దం. గది తలుపు తెరుచుకుంది. లోపలికి వచ్చిన వ్యక్తిని చూసి ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే అక్కడ నిలబడి ఉంది మరెవరో కాదు, సహాయం చేయమని కాళ్ళ మీద పడి అడిగితే ముఖం చాటేసిన తన భర్త స్నేహితుడు శర్మ. ప్రమాదం అయ్యాక ఇంటికి వచ్చి ధైర్యంగా ఉండు అని చెప్పిన మనిషి ఇప్పుడు ఆమె వెలకట్టడానికి వచ్చాడు. సహాయం చేయాల్సిన వాడే కొనడానికి వస్తే ఆమె ఏం చేసి ఉంటుంది? ఆ అవమానం నుండి ఎలా బయటపడి ఉంటుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మా రెండవ ఎపిసోడ్ పూర్తి వీడియోలో ఉంది. ఇప్పుడే Vinay TV యూట్యూబ్ ఛానల్లో పూర్తి వీడియో చూడండి.